ఇంకొకటి గ్రహ యుద్ధము అన్న ఒక కాన్సెప్ట్ మనం ఇంతకు ముందు కూడా ఒకటి రెండు సార్లు టచ్ చేసాము, పూర్తిగా లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు కూడా పూర్తిగా వెళ్ళడం లేదు. ఎవరైతే అంటే ఇప్పుడు రవి దగ్గర ఉన్నాం కాబట్టి చెప్పవలసిన అవసరం ఉంది. రవిని బట్టే మళ్ళీ గ్రహ యుద్ధం కూడా వస్తుంది. ప్రతి గ్రహము ఏదైతే ఉందో మనకందరికీ తెలుసు, ఈ సోలార్ సిస్టంలో సౌరమండలంలో తార ఉత్త ఉత్త సూర్యుడు ఒక్కడే ప్రకాశవంతము కలిగిన మనిషి కదా. సూర్యు సూర్యుడు ఒక్కడే ప్రకాశవంతం కలిగిన గ్రహము. ఈ గ్రహము నుంచి వెలుతురు తీసుకునే మిగిలిన గ్రహాలన్నీ ప్రకాశించాలి, లేదా మిగిలిన గ్రహాలు మనకి కనబడాలి అంటే సూర్యుడి యొక్క కాంతి ఆ గ్రహము మీద పడితే అప్పుడు మనకు ఆ గ్రహం కనబడుతుంది. చాలా సింపుల్, ఇందులో ఏమీ కష్టం లేదు. ఇప్పుడు ఉదాహరణకి తీసుకోండి, ఈ నాలుగు ఐదు గ్రహాలను చూడండి. ఈ నాలుగు ఐదు గ్రహాల నుంచి సూర్యుడికి ఒక లైన్ స్ట్రైట్ గా గీయండి తిన్నగా. ఏమవుతుంది, ఇక్కడ టార్చ్ వేశారు అనుకోండి, ఏమవుతుంది, ఇక్కడ నుంచి సూర్యకాంతి ప్రయాణం చేస్తుంది, నాలుగు మీద పడుతుంది, నాలుగు అనే సంఖ్య గల గ్రహం మీద. కానీ ఐదో గ్రహం మీద ఈ నాలుగో గ్రహము యొక్క నీడ పడుతుంది అంతే. నాలుగో గ్రహము యొక్క నీడ పడుతుంది. కారణం ఏంటంటే కాంతి ప్రయాణం చేయలేదు, అడ్డుగా ఈ నాలుగో గ్రహం ఉంది. ఈ నీడ పడ్డం వల్ల పూర్తిగా కాంతి ఐదో గ్రహం మీద పడ్డం లేదు. అప్పుడు ఈ రెండు కొట్టుకుంటాయి, నాకు నువ్వు నీడ పడనీయకుండా చేస్తున్నావు, నువ్వు అడ్డంగా ఉన్నావు అని చెప్పి ఒకదానికొకటి సూర్యకాంతి కోసం కొట్టుకుంటాయి. అంటే సులువుగా నిజంగా కత్తులు పట్టుకుని ఏం కొట్టుకోవు, ఈ రెండు వచ్చిన కాంతితో ఈ రెండు సర్దుకోవాలి, అది సరిపోదు వాటికి. ఎందుకంటే పూర్తి కాంతి ఉంటే తప్ప ప్రబలంగా రిజల్ట్స్ ఇవ్వలేవు. అప్పుడు ఇది మందగా ఇది మందిస్తుంది, ఈ గ్రహం పూర్తి రిజల్ట్ ఇవ్వలేదు. ఈ గ్రహం కూడా దీంతో కొట్టుకుంటుంది, మాటి మాటికి పిలుస్తుంది, ఒరే జరగరా జరగరా అని, ఇది ఎక్కడి నుంచి ఫలితం ఇస్తుంది, ఇవ్వలేదు. ఇది కాన్సెప్ట్. ఓకే, దీంట్లో రకరకాల వ్యక్తులు రకరకాల పాయింట్స్ చెప్పున్నారు. ఒకటి ఏంటి అంటే శుక్రుడు ఏ గ్రహముతో యుద్ధములో ఉన్నా శుక్రుడే గెలుస్తాడు. కారణం ఏంటంటే శుక్రుడు అన్నిటికంటే దగ్గరున్నాడు ఒకటి. రెండు, శుక్రాచార్యుడు చే పరశురాముడు చేసిన యుద్ధాలు చూడండి. పరశురాముడు చేసిన యుద్ధాలన్నింటిలోని పరశురాముడే గెలిచాడు. ఓకే, పరశురాముడు చేసిన యుద్ధాలన్నింటిలోని పరశురాముడే గెలిచాడు, మరొకటి గెలవలేదు. ఒకటి. రెండు, ఛాయాగ్రహములు యుద్ధములో పాల్గొనవు. అంటే ఒక్కోసారి ఈ మీకు ఇందులో చూస్తున్నారు అనుకోండి, జగన్నాథ హోరలో చూస్తే మీకు ఆ గ్రహయుద్ధం గురించి మాట్లాడినప్పుడు అన్ని గ్రహాల్ని తను తీసుకుంటున్నాడు. ఓకే, రాహువు కేతువు కూడా ఒకవేళ గ్రహ యుద్ధంలో ఉంటే, అంటే ఒకటే డిగ్రీ మీద రాహువు మరో గ్రహము ఉంటే ఆ రెండు గ్రహాల్ని యుద్ధంలో ఉన్నట్టే ఇందులో చూపిస్తున్నాడు. కానీ మీరు రాహుకేతువుల్ని యుద్ధంలో ఉన్నట్టుగా తీసుకోకండి, ఎందుకంటే రాహుకేతువులే ఛాయ, మళ్ళీ వాటి మీద సూర్యకాంతి పడి అందులో నుంచి ఛాయలోంచి ఎందుకు ప్రయాణం చేయలేదు? హాయిగా ప్రయాణం చేయగలదు కాంతి, కాంతికి ఏమి ఇబ్బంది లేదు ఛాయ వల్ల. అడ్డంగా గ్రహం ఉంటేనే ఇబ్బంది, కనుక రాహుకేతువుల్ని తీసుకోవద్దు. ఓకే, రెండు. మూడోది, ఇప్పుడు ఒక గ్రహము తర్వాతి కక్ష్యలో ఉన్న గ్రహమునకు మాత్రమే ఇబ్బంది కలిగించగలదు. దీన్ని ఎలా చేస్తున్నారు మన వాళ్ళు అంటే, వారాల్ని లెక్క పెట్టుకోండి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము. కనుక శుక్ర శనులు ఇద్దరు యుద్ధంలో ఉండొచ్చు. ఓకే, రవి చంద్రుడు యుద్ధంలో ఉండరు, ఎందుకంటే కాంతి గురించి వాళ్ళకి బాధ లేదు. ఎందుకంటే వాళ్ళు ల్యూమినరీస్ అంటాం కదా, ప్రకాశం వాటికి ఆటోమేటిక్గా కలిగి ఉన్నాయి. రవి చంద్రుడు కొట్టుకోరు, వాళ్ళని పక్కన పడే. కనుక ఏమేం కొట్టుకుంటాయి ఇప్పుడు? కుజుడు మంగళవారం కాబట్టి కుజ, బుధవారము బుధ, గురువారము గురు, శుక్రవారము శనివారము. ఇదే సర్కిల్. కుజబుధులు కొట్టుకుంటారు, బుధ గురులు కొట్టుకుంటారు, గురు శుక్రులు కొట్టుకుంటారు, శని గురులు కొట్టుకుంటారు. ఓకే, సారీ శని శుక్రులు కొట్టుకుంటారు, గురు శుక్రులు కొట్టుకుంటారు, శని కుజులు కొట్టుకుంటారు. ఇలా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఉన్న గ్రహాలు కొట్టుకుంటాయి. అలా ఉంటేనే గ్రహయుద్ధం కింద తీసుకోండి. అప్పుడు ఒక గ్రహము మరొక గ్రహము కలిపి ఫలితం ఇవ్వాలి తప్ప వాటికి కామన్ గా ఉండే ఫలితాలు ఏమున్నాయో అవే వస్తాయి. ఇద్దరు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉన్న ఈ ఫలితం నేను ఒప్పుకోను అని అంటే రెండు గ్రహాలు ఇవ్వడానికి అవ్వదు. ఇది మరికొద్ది రోజులు పోయాక ఇంకొంచెం బాగా అర్థమవుతుంది. ఓకే, సరే. రవి యొక్క ఋషి, రవి యొక్క తండ్రి పేరు కశ్యపుడు. ఓకే, ఇది తెలుసు కదా. ఋషిని బట్టే గోత్రాలు పెట్టారు మన వాళ్ళు, కాబట్టి రవి కాశ్యపస గోత్రము వాడు. రవి పుట్టింది ప్రభవనామ సంవత్సరం, అంటే మొదటి సంవత్సరం. సంవత్సరాల పేర్లు తెలుసు కదా, ప్రభవ విభవ అలాగా. అందులో మొదటి సంవత్సరం ప్రభవ, అందులోని మాఘ శుద్ధ సప్తమి రోజు, అది ఆ రోజే మనము రథ సప్తమి అని చేసుకుంటున్నాం కదా, ఆ రోజు పుట్టాడు. మీరు మామూలుగా మాఘ శుద్ధ శుద్ధ సప్తమి ఎప్పుడు పెట్టుకున్నా సరే మీకు అశ్విని నక్షత్రం ఉంటుంది, లేదా ఒక్కొక్కసారి భరణి నక్షత్రము స్టార్టింగ్లో ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు నక్షత్రము ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి మనం తిథి బట్టి చేసుకుంటాం కాబట్టి రథసప్తమి తార కొద్దిగా ముందుకి వెనక్కి ఉండొచ్చు. రవి పాలించే ఆ చోటు ఒకటి కళింగ దేశము, అంటే ఈస్ట్లో ఉంది, తూర్పు వైపు ఉంది. సౌరాష్ట్రము పశ్చిమాన ఉంది. ఓకే, ఆ ఈ అవతారాల క్లాసిఫికేషన్లో ఒక గొప్ప విషయం ఏంటి అంటే రవి, చంద్రుడు, కుజుడు, రాహువు మాత్రమే పూర్ణ అవతారాలు. ఓకే, ఈ పూర్ణ అవతారాలు ఏంటి అంటే పూర్తి ఫలితాన్ని వాళ్ళు మాత్రమే ఇవ్వగలరు. ఓకే, ఛందస్సు త్రిష్టుప్పు, త్రిష్టుప్ ఛందస్సు. పూర్ణ ఫలితాలు అన్నవి ఎలా వస్తాయి అన్నది నేను చెప్తానంటే అవి ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడే మీకు ఫలితం పూర్తిగా వస్తుంది. ఓకే, ఒకటే రవి, లేకపోతే చంద్రుడు, లేకపోతే కుజుడు, లేకపోతే రాహు, ఈ నాలుగిట్లో ఏదో ఒక గ్రహము యోగంలో ఇన్వాల్వ్ అయి ఉండాలి. అప్పుడు ఆ యోగము యొక్క పూర్తి ఫలితం వస్తుంది, లేకపోతే రావడం కష్టం. ఓకే, ఇవి చెప్తున్నప్పుడు ఒక్క మాట మరి నేను ఇందాకలు చెప్పాను లేదో నాకు గుర్తులేదు. ఓకే, ముందుకు వెళ్ళే కూడా వస్తుంది.